మాన్యం జిల్లా కు కురుపా మండల కేంద్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ మాజీ ఎమ్మెల్యే పుష్ప శ్రీవాణి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతి వనంలో దాడికి నిరసనగా క్రోభతులు ర్యాలీ నిర్వహించారు ఆమె మాట్లాడుతూ భారతీయ హక్కుల కోసం రాజ్యాంగాన్ని రచించిన రాజ్యాంగ నిర్మాత రక్షణ కరువైందని ఇంకా సామాన్య ప్రజల పరిస్థితి ఏంటని అధికారంలో ఎన్డిఏ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నామని అలాగే దాడి చేస్తున్న వారు ఎంత వారినైనా వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ సిపి రాష్ట్ర కార్యదర్శి పరీక్షిత్ రాజ్ మరియు వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు అంబేద్కర్ గారు చాలా స్ఫూర్తిదాయకం ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా ప్రతి ఒక్కరూ కూడా రాజ్యాంగం ఏదైతే రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలని ముందుకు తీసుకెళ్లాలనే ప్రతి ఒక్కరు కూడా ఆకాంక్షిస్తారు కానీ ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో ప్రభుత్వం ఏర్పడిన రోజు నుంచి రిజల్ట్ వచ్చినటువంటి రోజు నుంచి కూడా ఈ రాష్ట్రంలో అంబేద్కర్ గారి రాజ్యాంగం అమల్లోకి తీసుకురాదు ఏదైతే లోకేష్ గారు ఎలక్షన్ ముందు చెప్పడం జరిగిందో రెడ్ బుక్ రాజ్యాంగం అని వాళ్ళ అధికారం వచ్చిన తర్వాత ఆ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మాత్రమే అమలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు గతంలో వాళ్ళ ప్రముఖం ఉన్నప్పుడు బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని రాజధాని నడగొట్టినా ఏర్పాటు చేస్తానని చెప్పి అబద్ధాలు చెప్పి ప్రగల్భాలు పలికి కేవలం మాటలకు మాత్రమే పరిమితం చేసి ఆ విగ్రహం కట్టకుండా బీఆర్ అంబేద్కర్ గారిని అవమానించినటువంటి తీరు అందరూ కూడా గమనించారు ఏదైతే అధికారం వచ్చిన తర్వాత జనరల్గా ఏ ప్రభుత్వమైనా అధికారం వచ్చిన వెంటనే గా ముందుకెళ్తుందని ప్రతి ఒక్కరూ కూడా అనుకునేటువంటి పరిస్థితి గతంలో ఉండేది కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వ హయాంలో